ఇదిగోండి కొబ్బరి నూజుండలు చేస్తున్నాను. కొబ్బరి నూజుండలకి ఇదిగోండి 3 కప్పులు వేసాను. 3 కప్పులకి 2 కప్పులు బెల్లం వేయాలి. 3 కప్పుల బెల్లం తురుముకి 2 కప్పుల 3 కప్పుల కొబ్బరికి 2 కప్పుల బెల్లం వేసుకుని బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. దగ్గరికి వచ్చాక జిగురు వస్తుంది, అప్పుడు ఉండలుగా చుట్టుకో. ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకుని ఉండలుగా చుట్టుకోవాలి కొబ్బరి ఉండలకండి. యాలకుల పొడి కూడా వేసుకోవాలండి. కొంచెం యాలకుల పొడి వేసుకుని ఇదిగోండి కొబ్బరి నూసు ఇందాక గ్యాస్ మీద దగ్గరికి వచ్చేసేలాగా ఉండయ్యేలాగా చేసుకున్న తర్వాత చల్లారబెట్టేసుకుని ఇలా ఉండలు కట్టేసుకోవాలి. ఉండలు కట్టుకుని కొబ్బరి నూసు ఉండలు బూర్లు వేసుకోవచ్చు, గజ్జికాయల్లో కూడా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది గజ్జికాయలైనా ఇది బూర్లకైనా ఉత్తినే తిన్నా కూడా చాలా టేస్ట్ ఉంటాయి. ఈ చేసుకోవడం వల్ల
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.